క్రైస్తలాడ్ ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయము ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మందదృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన యేసావుతో నా కుమారుడా అని అతన్ని పిలువగా అతడు చిత్తమ్మ నాయనా అని అతనితో అనెను అప్పుడు ఇస్సాకు ఇదిగో నేను వృద్ధుడను నా మరణ దినము నాకు తెలియదు కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని నీ విల్లును తీసుకుని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తెమ్ము నేను చావకమునుకు నిన్ను నేను ఆశీర్వదించున్నట్లు నాకు ఇష్టమైన రుచిగల భోజములను సిద్ధపరిచి నేను తినుటకై నా యుద్ధకు తెమ్మని చెప్పెను ఇస్సాకు తన కుమారుడగు యేసాబుతో ఇట్లు చెప్పుచుండగా రిప్కా వినుచుండెను యేసాబు వేటాడి మాంసము తెచ్చుటకు అడవికి వెళ్ళెను అప్పుడు రిప్కా తన కుమారుడగు యాకోబును చూసి ఇదిగో నీ తండ్రి నీ అన్న అయిన యేసాబుతో మృతిపొందకు ముంపు నేను తిని యహోవా సన్నిధిని నిన్ను ఆశీర్వదించునట్లు నా కొరకు మాంసము తెచ్చి నాకు రుచిగల భోజ్యములను సిద్ధపరచమని చెప్పగా వింటిని కాబట్టి నా కుమారుడ నా మాట విని నేను నీకు ఆజ్ఞాపించినట్లు చేయుము నీవు మందకు వెళ్ళి రెండు మంచి మేకపిల్లలను అక్కడ నుండి నా ఎద్దుకు తెమ్ము వాటితో నీ తండ్రికి ఇష్టమైన రుచిగల భోజ్యములను అతనికి చేసేదను నీ తండ్రి మృతిపొందకు ముందు అతడు వాటిని తిని నిన్ను ఆశీర్వదించినట్లు నీవు వాటిని నీ తండ్రి వద్దకు తీసుకుని పోవలెనని అనిను అందుకు యాకోబు నా సహోదరుడైన యేసాబు రోమము గలవాడు నేను నున్నని గదా ఒకవేళ నా తండ్రి నన్ను తడివి చూచును అప్పుడు నేను అతని దృష్టికి వంచుకుడునుగా తోచిన ఎడల నా మీదకి శాపమే గాని ఆశీర్వాదము తెచ్చుకొనునని చెప్పెను అయినను అతని తల్లి నా కుమారుడ ఆ శాపము నా మీదకు వచ్చునుగాక నీవు నా మాట మాత్రము వినిపోయి వాటిని నా యొద్దకు తీసుకొని రమ్మని చెప్పగా అతడు వెళ్ళి వాటిని తన తల్లి యొద్దకు తీసుకొని వచ్చెను అతని తల్లి అతని తండ్రికిష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరిచెను మరియు తన జ్యేష్ఠ కుమారుడకు యేసాబునకు సొగసైన వస్త్రములు ఇంట తన నుండెను గనుక రిప్కా వాటిని తీసి తన చిన్న కుమారుడకు యాకోబునకు తొడిగించి ఆ మేకపిల్లల చర్మములతో అతని చేతులను అతని మెడ మీద నునుపు భాగమును కప్పి తాను సిద్ధపరిచిన రుచిగల భోజ్యములను రొట్టెను తన కుమారుడకు యాకోబు చేతికీయగా అతడు తన తండ్రి యొద్దకు వచ్చి నా తండ్రి అని పిలువగా అతడు ఏమి నా కుమారుడా నీవెవరివని అడిగెను అందుకు యాకోబు నేను ఏశావు అను నీ జ్యేష్ఠ కుమారుడను నీవు నాతో చెప్పిన ప్రకారము చేసియున్నాను నీవు నన్ను దీవించుటకై దయచేసి లేచి కూర్చుండి నేను వేటాడి తెచ్చిన దానిని తినుమనెను అప్పుడు ఇస్సాకు నా కుమారుడ ఇంత శీఘ్రముగా అది నీకెట్లు దొరికినని అడుగగా అతడు నీ దేవుడైన యహోవా నా ఎదుటకు దాన్ని రప్పించుట చేతనే అని చెప్పాను అప్పుడు ఇస్సాకు నా కుమారుడా నీవు వేసావను నా కుమారుడువో కాదో నేను నిన్ను తడివి చూసేదను దగ్గరికి రమ్మని చెప్పాను యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గరకు వచ్చినప్పుడు అతడు అతని తడివి చూసి స్వరము యాకోబు స్వరము కాని చేతులు ఏసాబు చేతులే అనెను యాకోబు చేతులు అతని అన్నయ్య అయిన యేసాబు చేతుల వలె రోమం గలవైనందున ఇస్సాకు అతనిని గుర్తుపట్టలేక అతనిని దీవించి ఏశావు అను నా కుమారుడు నీవేనా అని అడుగగా యాకోబు నేనే అనెను అంతటా అతడు అది నా యుద్ధకు తెమ్ము నేను నిన్ను దీవించినట్లు నా కుమారుడు వేటాడి తెచ్చినది తిందునెను అతడు తెచ్చినప్పుడు అతడు తినెను ద్రాక్షరస్ము తేగ అతడు తాగెను తరువాత అతని తండ్రి అయిన ఇస్సాకు నా కుమారుడ దగ్గరకు వచ్చి నన్ను ముద్దు పెట్టుకోమ్మని అతనితో చెప్పెను అతడు దగ్గరకు వచ్చి అతన్ని ముద్దు పెట్టుకొనెను అప్పుడతడు అతని వస్త్రములను వాసన చూసి అతని దీవించి ఇట్లనెను ఇదిగో నా కుమారుని సువాసన యహోవా దీవించిన చేని వాసన వలేనున్నది ఆకాశపు మంచును భూసారమును విస్తారమైన ధాన్యమును ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక జనములు నీకు దాసులగుదురు జనములు నీకు సాగిలపడుదురు నీ బంధుజనులకు నీవు ఏలికవై నీ నీ తల్లిపుత్రులు నీకు సాగిలపడుదురు నిన్ను శపించువారు శపింపబడుదురు నిన్ను దీవించువారు దీవింపబడుదురుగాక ఇస్సాకు యాకోబును దీవించుటే అయిన తరువాత యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు ఎదుట నుండి బయలుదేరి వెళ్ళిన తక్షణమే అతని సహోదరుడైన యేసావు వేటాడి వచ్చెను అతడును రుచిగల భోజ్యములను సిద్ధపరిచి తన తండ్రి వద్దకు తెచ్చి నా తండ్రి నన్ను దీవించినట్లు లేచి నీ కుమారుడు వేటాడి తెచ్చిన దాన్ని తినుమని తన తండ్రితో అనెను అతని తండ్రి అయిన ఇస్సాకు నీవెవరివని అతన్ని అడిగినప్పుడు అతడు నేను నీ కుమారుడును ఏసావు అని నీ జ్యేష్ఠ అనగా ఇస్సాకు మిక్కుటముగా గడగడ వణుకుచు ఇట్లనెను వేటాడిన భోజ్యమును నా ఎద్దకు తెచ్చిన వాడెవడు నీవు రాకమునుపు నేను వాటన్నిటితో తిని అతనిని నిజముగా దీవించి తిని అతడు దీవింపబడిన వాడే అనిను యేసాబు తన తండ్రి మాటలు వినప్పుడు దుఃఖాక్రాంతుడై పెద్ద కేక వేసి ఓ నా తండ్రి నన్నును దీవించమని తన తండ్రితో చెప్పాను అతడు నీ సహోదరుడు కపటోపాయముతో వచ్చి నీవు నీకు రావలసిన దీవెన పోయను ఏసాబు యాకోబు అను పేరు అతనికి సరిగానే చెల్లినది అతడు నన్ను ఈ రెండు మారులు మోసపుచ్చెను నా జ్యేష్ఠత్వమును తీసుకొనెను ఇదిగో ఇప్పుడు వచ్చి నాకు రావాల్సిన దీవెనను తీసుకొని తీసుకొనినని చెప్పి నా కొరకు మరి ఏ దీవెనయు మిగిల్చి ఉంచలేదా అని అడిగాను అందుకు ఇస్సాకు ఇదిగో అతని నీకు ఏలికగా నియమించి అతని బంధుజనములందరినీ అతనికి దాసులుగా ఇచ్చి తిని ధాన్యమును ద్రాక్షారసమును ఇచ్చి అతన్ని పోషించితిని కనుక నా కుమారుడా నీకేమి చేయగలనని యేసాగుతో ప్రత్యుత్తరమయ్యగా యేశాబు నా తండ్రి నా నీ యొద్ద ఒక్క దీవెనయ్య ఉన్నదా నా తండ్రి నన్ను నన్ను కూడా దీవించమని తన తండ్రితో చెప్పి యేసాబు వెలిగెత్తి ఎడవగా అతని తండ్రి అయిన ఇస్తాకు నీ నివాసము భూసారము లేకయు పైన పడు ఆకాశపు మంచు లేకయు నుండును నీవు నీ కత్తి చేత బ్రతుకుదువు నీ సహోదరునికి దాసుడు వగుదువు నీవు తిరుగులాడుచుండగా నీ మెడ మీద నుండి అతని కాడి విరిచివేయుదువు అని అతనికి ఉత్తరం ఇచ్చెను తన తండ్రి యాకోబుకి ఇచ్చిన దీవెన నిమిత్తము యేసాబు అతని మీద పగబట్టెను మరియు యేసాబు నా తండ్రిని కూర్చిన దుఃఖదినములు సమీపముగా ఉన్నవి అప్పుడు నా తమ్ముడైన యాకోబును చంపెదననుకునేను రిక్క తన పెద్ద కుమారుడైన యేసాబు మాటలు కూర్చి వినినప్పుడు ఆమె తన చిన్న కుమారుడైన యాకోబును పిలువనంపి అతనితో ఇట్లనెను ఇదిగో నీ అన్నయ్యన యేసాబు నిన్ను చంపెదనని చెప్పి నిన్ను గూర్చి తను తాను ఓదార్చుకునిచున్నాడు కాబట్టి నా కుమారుడా నీవు నా మాట విని లేచి హారూన్లోనున్న నా సహోదరుడు లాభాను నొద్దకు పారిపోయి నీ అన్న కోపము చల్లారు వరకు నీ అన్న కోపము నీ మీద నుండి తొలగి నీవు అతనికి చేసిన వాటిని అతడు మరచు వరకు లాభానునొద్ద కొన్నాళ్లు ఉండుము అప్పుడు నేను అక్కడ నుండి నిన్ను పిలిపించదను ఒక్కనాడే మీ ఇద్దరినీ నేను పోగొట్టుకొనలేను అనెను ఒక్కనాడే మీ ఇద్దరినీ నేను పోగొట్టుకొననేలా అనెను మరియు రిప్కా ఇస్సాకుతో హేతు కుమార్తెల వలన నా ప్రాణము విసిగినది ఈ దేశస్థురాండ్రైన హేతు కుమార్తెలలో వీరి వంటి ఒకదానిని యాకోబు పెండ్లి చేసుకుని నెడలా నా బ్రతుకు వలన నాకేమి ప్రయోజనమనెను May God bless you.